Welcome back to colours of rainbow. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు ఎదురు చూసే రక్షాబంధన్ వచ్చింది. మరి వీళ్ళకి మనం ముందుగా ఆహ్వానించి బాదం పాలని ఇద్దామా? బాదం ఒక 20 నుంచి 40 వరకు ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, 4 అవర్స్ అయినా నానబెట్టుకుని ఇలా పైన చెక్కు తీసి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే కాజు పిస్తా కూడా మీకు అందుబాటులో ఉంటే అవి కూడా వేసుకుని నానబెట్టుకోండి. ఇలా బాగా నానబెట్టుకున్న తర్వాత అవి మిక్సీ చేసుకున్న తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి ఒక అర లీటర్ వరకు పాలను పోసి అవి బాగా మరిగేంత వరకు కాసేపు కాగనివ్వాలి. మనం పాలు పోసిన తర్వాత స్టవ్ని కాస్త సిమ్లో పెట్టుకుని ఇలా కాసేపు మూత పెట్టి మళ్ళీ ఆవిరి పైన కాగిన తర్వాత ఒకసారి మూత తీసి ఇలా మనం తిప్పటం వల్ల పాలు అనేది కొంచెం బాగా మరిగి కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం మిక్సీలో చూపించిన బాదం పప్పులను వేసి అలానే వాటిలో మిక్సీలో ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ కానీ పసుపు కానీ యాడ్ చేసుకుని మిక్సీ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న ఆ పాలల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ బాదం పేస్ట్ని అంతా కూడా వేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అంతా కూడా వేసిన తర్వాత తిప్పుతూ కాసేపు పాలని మరగనివ్వాలి. ఇలా ఎప్పుడైతే మనం ఎక్కువసేపు మరగనివ్వటం వల్ల పాలు అనేది బాగా చిక్కగా అయ్యి ఆ టేస్ట్ అనేది రెండింతలు అవుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆ బాదం పీసెస్ అట్లనే జీడిపప్పు పిస్తా ఆ పలుకులను కూడా వేసి ఇవి మరొకసారి తిప్పండి. ఇవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను నానబెట్టుకున్న బాదంని చిన్న చిన్న పీసెస్గా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు మనకు ఆ పాలకి రుచికి సరిపడినంత షుగర్ని వేసుకుని యాడ్ చేసుకోవాలి. నేను పావు టీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కనుక యాడ్ చేసుకోండి. అది లేకుంటే కాస్త పసుపు అయినా వేసుకోవడం వల్ల కలర్ అనేది కొంచెం ఎల్లో షేడ్లో వచ్చి ఆ బాదం పాలు కలర్ అనేది వస్తుంది. అంతే, చాలా సింపుల్గా అయిపోయే ఈ బాదం పాలు మీరు కూడా ట్రై చేసి మీ బ్రదర్కి ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పైన మనం కుంకుమ పువ్వుతో అలానే కట్ చేసి పెట్టుకున్న బాదం పీసెస్తో వేసుకుని డెకరేట్ చేసుకోండి. ఈ బాదం మిల్క్ కూల్గా కానీ హాట్గా కానీ ఇవ్వచ్చు. అలానే మీ చేతులతో మీరు చేసి ఇవ్వటం వల్ల చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. ఇప్పుడు మనం మరి స్వీట్ని కూడా పెట్టాలి కదా, ఆ స్వీట్ ఎలా కూడా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు శనగపిండిని తీసుకుని అవి ఉండలు లేకుండా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. లేదంటే ఒకసారి జల్లించుకునైనా ఉంచుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక కప్పు శనగపిండికి ముప్పావు కప్పు వరకు మనకి వాటర్ పడుతుంది. ఇలా నిదానంగా కొంచెం కొంచెం వాటర్ని పోస్తూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న మిశ్రమాన్ని ఇలా పైనుంచి పోస్తూ కాసేపు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యన కాస్త కదుపుతూ ఉండటం వల్ల ఎక్కడైనా మందంగా ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతుంది. స్టవ్ను మనం లో టు మీడియం ఫ్లేమ్లో కాసేపు, మీడియం టు హై ఫ్లేమ్లో కాసేపు పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనం పిండి అలా పోయటం మీదకు వస్తుంది అనుకుంటే ఇలా చిల్లుగడ్డను కూడా ఉపయోగించి పోసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకే చోట కాకుండా మొత్తం అంతా ప్యాన్ చుట్టూ వేసి పెట్టి వేసుకోవాలి. వీటిని కూడా ఈవెన్గా ఫ్రై చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కొంచెం మీడియంగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అంటే బబుల్స్ అన్నీ మనకి ఆగిపోవాలి. ఆ టైంలో తీసి పక్కన పెట్టుకుని ఇవి బాగా ఆరిన తర్వాత మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసి ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి ఇవి కరిగి బాగా కరిగిన తర్వాత కాస్త తీగపాకం వచ్చే వరకు కరిగించుకోవాలి. ఇవి ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న కాస్త బరకగా ఇలా ఉంటే మనకి మోతీచూర్ లడ్డు చాలా బాగా వస్తుంది. ఒక స్పూను యాలకి పొడి వేసుకొని అలానే కాస్త కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకున్నాం. కుంకుమ పువ్వు పూర్తిగా ఆప్షనల్, మనం లేదు అనుకుంటే వదిలేయచ్చు. ఇప్పుడు పంచదార పాకాన్ని కాస్త మరిగిన తర్వాత కాసేపు పాకం వచ్చే వరకు ఈ పంచదార సిరప్ని తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెంగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేసేయవచ్చు. అలా వేయటం వల్ల మనకి మోతీచూర్ లడ్డు కలర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి పంచదారని తీగపాకం వచ్చిందో లేదో, లైట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. మనకు అలా రెండింటి మధ్యన కాస్త ఆగితే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న, ఇప్పుడు కాస్త నెయ్యిని యాడ్ చేసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీని ఈ షుగర్ సిరప్లో యాడ్ చేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు కాస్త కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు అలానే పుచ్చపప్పుని యాడ్ చేసుకుని ఈ సిరప్లో కాసేపు ఈ బూందీని ఉడకనివ్వాలి. అలా బాగా ఉడకటం వల్ల బాగా అబ్జర్వ్ చేసుకుని చాలా జ్యూసీగా ఉంటుంది. ఇలా మనకి బాగా అంచుల వరకు అలా విడుస్తూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పైన కాసేపు మూత పెట్టుకుని ఉంచుకోవాలి.
ఇప్పుడు ఈ బూందీ బాగా ఆరిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉండాలండి. ఇది ఆరిన తర్వాత దీన్ని వేరొక వెడల్పాటి బేసన్లోకి వేసి సపరేట్ చేసుకోవాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మోతీచూర్ లడ్డూల్ని నిదానంగా చేతికి నెయ్యి అప్లై చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా పై పైన లడ్డూల్ని చుట్టుకోవాలి. అలా చుట్టుకోవటం వల్ల లోపల అంతా కూడా జ్యూసీగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. మనం గట్టిగా ప్రెస్ చేయటం వల్ల ఉండనేది చాలా గట్టిపడిపోతుంది. ఇలా మనకి చాలా టేస్టీగా ఉండే మోతీచూర్ లడ్డు రెడీ. మరి మీ అన్నయ్యకి తమ్ముడికో పెట్టి చాలా హ్యాపీగా రక్షాబంధన్ని సెలబ్రేట్ చేసుకోండి. అలానే ప్రతి అన్నయ్య ప్రతి తమ్ముడు కాస్ట్లీ గిఫ్ట్ అనేది మనకి ఇవ్వనవసరం లేదు. వాళ్ళ ప్రేమ మన జీవితాంతం ఉండి మనకు రక్షగా ఉంటే అదే హ్యాపీగా ఉంటుంది. అందరికీ మరొకసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు.